కామ్రేడ్, ఈరోజు వికే ఆదినారాయణ రెడ్డి వర్ధంతిని మనం భారత కమ్యూనిస్ట్ ఆఫీస్ గుత్తిలో జరుపుకుంటున్నాము. ఇతను మన అనంతపురం జిల్లాకి, మన పార్టీ వ్యవస్థాపన అనంతపురం జిల్లాకి తీసుకొచ్చినది మన వికే ఆదినారాయణ రెడ్డి, తరిమెల నాగిరెడ్డి. ఆ టైంలో ఒక మంచి భూమిక పోషించారు ఇతను. అదే కాకుండా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఆ పోరాటంలో అసెంబ్లీలో కానీ పోరాడి మూడు సంవత్సరాలే ఇతను ఎమ్మెల్యేగా కొనసాగినాడు మన గుత్తికి. ఇంక రెండు సంవత్సరాలు వదిలేసేసి ఆ ఉద్యమం కానీ చేపట్టినాడు. అట్లా భారతీయ కమ్యూనిస్టు పార్టీకి ఎనలేని సేవలు చేసి మన వికే ఆదినారాయణ రెడ్డి మన కృష్ణా జలాలు కానీ మన అనంతపురం రాయలసీమ కరువు జిల్లాలైన కృష్ణా జలాలు కానీ తరలించాలని ఆ రోజు అంటే అందరూ ఎగతాళి చేశారనమాట. కృష్ణా జలాలు ఏంటి రాయలసీమకి తరలించేది అని నవ్వినారు. కానీ ఇప్పుడు అదే పథకమే కృష్ణా జలాలు మన హంద్రీనీవా ద్వారా తరలిస్తున్నారంటే ఎంతటి ముందు చూపు నాయకులు అనేది భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఎంత ముందు చూపు ఉంటారు అనేది ఈ విధంగా తెలియజేశారనమాట. అందుకు అతని ఉద్యమ స్ఫూర్తి కాకుండానే మనం మొత్తం అతని అడుగుజాడల్లో నడిచి ఇంకా ఈ ప్రజానికానికి ఎంతో మేలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి మేము కోరుకుంటాం. జోహార్ జోహార్ వికే ఆదినారాయణ రెడ్డి, జోహార్ జోహార్ వికే ఆదినారాయణ రెడ్డి, జోహార్ జోహార్ వికే ఆదినారాయణ రెడ్డి.
వికే ఆదినారాయణ రెడ్డి జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి వి వర్ధిల్లాలి వికే ఆదినారాయణ రెడ్డి ఆశయాలు, వర్ధిల్లాలి వికే ఆదినారాయణ రెడ్డి ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.